హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వీడియోలో కోకోనట్ మిల్క్తో పులావ్ చేయబోతున్నాను. ఇందులో స్పెషల్ ఏముందబ్బా అనుకుంటారు, అందరూ చేసుకుంటాం కదా అని. కానీ ఈ పులావ్ వచ్చేసి దీనికి rice స్పెషల్ అండి. దీన్ని చిట్టిముత్యాల rice అంటారు. మామూలుగా చిట్టిముత్యాల rice అంటే చాలామందికి తెలియదు. వీటికి చాలా చాలా పేర్లు ఉన్నాయి. బట్ కాకపోతే వీటిని మీరు వినింటారు కదా, దొన్న బిర్యానీ, తర్వాత తలపాకట్టు బిర్యానీ, దిండిగల్ బిర్యానీ అని. ఆ రైస్తో ఆ rice ఉంటుంది కదా స్పెషల్ rice, దాంతో చేసేది ఇది. ఇది మా ఇంట్లో ఫేవరెట్ rice అండి. ఎప్పుడు మేము బిర్యానీ దీంతోనే చేసుకుంటాము. ఇది కానీ ఈ బిర్యానీ 2-3 సార్లు తిన్నారంటే బాస్మతి జోలికి అస్సలు వెళ్ళరండి, ప్రామిస్ చేసి చెప్తున్నాను. మా ఇంట్లో బాస్మతి చేసుకోవడం చాలా తక్కువ. ఇది మాత్రం చేసుకున్నారంటే అంతే, ఇంకా బాస్మతిని మర్చిపోతారు, అంత బాగుంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. హోల్ గరం మసాలా తీసుకున్నాము, చెక్క, లవంగము, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, షాజీరా, ఏలకలు, తర్వాత కొత్తిమీర కాలు కట్ట తీసుకోండి, పుదీనా ఒక కట్ట, అది మనకు చేయి గుప్పెటంతా వచ్చింది. తర్వాత వచ్చేసి టెంకాయ ఒకటి తీసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత టమోటా 3 తీసుకున్నాను. అంటే నేను కర్రీలోకి కూడా కలిపి తీసుకున్నానులేండి. ఎర్రగడ్డ ఒక 4, ఒకటి కూరలోకి. ఇది పచ్చిమిరపకాయ మాత్రం వేస్తాను. ఇన్ని పచ్చిమిరపకాయలు అనుకోవచ్చు, నేను దీనిలో కారం పొడి అవి వేయడం లేదు. కారం కోసము పచ్చిమిరపకాయ మాత్రమే వేస్తాను. ఇప్పుడు చూపించిన కూరగాయలు, ఆకుకూర అన్నీ కట్ చేసుకొని తురుముకోవాల. కొబ్బరి కూడా తురుముకొని పెట్టుకున్నాను. ఇప్పుడు టమోటా చూడండి, మూడింటికి అన్ని వచ్చిన అన్ని వాడాను. ఆనియన్స్ కూడా అన్నీ కొంచెం కూరకి, కొంచెం పలావ్లోకి వేస్తాను. కొబ్బరి మాత్రం అన్నీ మిక్సీకి వేసి పాలు తీసి పక్కన పెట్టుకుంటాను. స్టవ్ పైన పాత్ర పెట్టుకొని అది వేడెక్కాక ఆయిల్ వేసుకుంటున్నాను. నేను శనక్కాయ ఆయిల్ వాడుతున్నానండి, శనగ నూనె వాడుతున్నాను. ఇప్పుడు జీడిపప్పు తప్ప మిగతా అన్నీ స్పైసెస్ అన్నీ వేసేసేయాలి. ఒకటి తప్పిపోకుండా అన్నీ వేస్తున్నాను. ఎందుకంటే దీంతో పాటు అది వేసిన అంటే అది ఫస్ట్ వేగిపోతుంది జీడిపప్పు, అందుకని అది వేయడం లేదు. ఇది కొంచెం వేగాక ఆనియన్స్ వేగేటప్పుడు వేస్తాను నేను. అది కొంచెం ఎక్కువ మరి బ్లాక్ అయిపోతుంది తొందరగా నూనెలో ఫస్టే అది వేసేస్తే, అప్పుడు చూడడానికి కూడా బాగుండదు కదా, అందుకని నేను వేయడం లేదు అది స్టార్టింగ్లోనే. మొత్తం ఇప్పుడు కూర కావాల్సిన ఆనియన్స్ పక్కన కొద్దిగా పక్కన తీసి పెట్టుకొని మిగతా ఆనియన్స్ అన్నీ వేసేసి మొత్తం ఇప్పుడు కలుపుకొని, బ్రౌన్ కలర్, మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు దీనికి, కొంచెం పింక్ కలర్లో ఉంటే చాలు. చూడండి, నేను ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఒక్క హాఫ్ టీ స్పూను షుగర్ వేస్తున్నాను. ఇది సాల్ట్ కాదు, షుగరు, బాగా గమనించండి. ఇది మనం బిర్యానీ చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఇట్లా పులావ్ ఇలాంటి వాటి చేసేటప్పుడు చక్కెర వేసుకున్నారంటే ఆనియన్స్ తొందరగా సాఫ్ట్ అవుతాయి, అందుకని చక్కెర వేస్తాము. అదే బిర్యానీలోకి చక్కెర వేసుకుంటే తొందరగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. మనకు బిర్యానీ కాదు కదా, పలావ్ కాబట్టి మనము బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం పింక్ కలర్ షేడ్ వస్తే సరిపోతుంది. తొందరగా రాయి సాఫ్ట్గా ఉండడం కోసం వేసుకుంటాము. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. తర్వాత టమాటా చూడండి, నేను సగమే వేస్తానన్నాను కదా, 3 టమాటాలు సగమే వేసాను. ఎక్కువ వేసినామంటే అది మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది, రెడ్ కనపడుతుంది. పలావ్ అనేది కొంచెం తెల్లగా ఉండాలి, అందుకని దాని ప్రాసెస్ అది కొంచెం ఏగేంత వరకు జరుగుతూ ఉంటుంది కాబట్టి ఓ పక్క చికెన్ ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఇవి ఏగిన తర్వాత ఒకటి బాగా గమనించండి, ఏవి ఫుల్గా మగ్గిపోయి అయిపోయిన తర్వాత మనం బిర్యానీకి లాగా చేయకూడదు. ఇవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నాను. టమోటా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత కొబ్బరి పాలు నేను 2 పావుల రైస్కి 3.5 పావు పాలు తీసుకున్నాను. ఎసురు కాగాక బియ్యం వేసుకొని అందులో మళ్ళీ అప్పుడు ఒక స్పూన్ మాత్రమే సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ 1.5 స్పూను సాల్ట్ వేసాను. అది కొంచెం మగ్గుతూ ఉన్నంత లోపల అంతలోపల కూర చేసేసుకుందాము, చికెన్ ఈరోజు సండే కదా, చికెన్ చేసేసుకుందాము అని చెప్పి నేను ఒక పక్క చికెన్ ఒక పక్క అన్నం ఒక పక్క చేసేస్తాను. అది ఒక పక్క చూసుకుంటా, అన్న కూర ఒక పక్క చేసుకుంటా, దీంట్లో టమోటాలు, ఆనియన్స్ మామూలుగా మీకు తెలుసు కదా అన్నీ చేసేసినాను. దీంట్లో ఏంటంటే నేను ఈ చికెన్లో నేను చేసిండేది, దీంట్లో కూడా కొద్దిగా కొబ్బరి పాలు, కొబ్బరి వేసినాను, పచ్చి కొబ్బరి వేసినాను. దీంట్లో అదే స్పెషలు. ఒక్కసారి పచ్చి కొబ్బరి పాలతో చికెన్ చేసుకొని చూడండి, ఎంత బాగుంటుందో తెలుస్తుంది. పలావ్లకి ఇట్లా పలావ్ ఏదైనా చేసుకొని బగారా rice కానీ పలావ్ కానీ చేసుకొని దీంట్లోకి కాంబినేషన్ కొబ్బరి పాలతో చికెన్ చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఒకసారి ట్రై చేయండి. ఇదో పక్క అవుతుంది, అదో పక్క అవుతుంది. ఈరోజు రెండు ఒకేసారి అయిపోవాలని చేసేస్తాను. చూడండి, ఆ rice అయిపోయింది. అది ముందుగానే చికెన్ ఉడకబెట్టుకున్నాను కాబట్టి అది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. rice చూడండి ఎంత బాగా వచ్చేసింది. దీంట్లో ఏమంటే ప్లస్ పాయింట్ ఒకటి చిటిముత్యాల rice, నెక్స్ట్ కొబ్బరి పాలు. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటుంది, వదిలిపెట్టారు. దీంట్లో కారం ఎక్కువ వేయడం లేదు అన్నంలో, కూరలో మాత్రం ఎక్కువ వేసాను. మనం పచ్చిమిర్చి కాకుండా మిరప్పొడి వేస్తే ఈ కలర్ రాదు మనకు, ఇట్లా వీడియోలో ఇట్లా కనపడుతుంది కానీ చాలా బాగుండే. ఆ చికెన్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందంటే అంత సాఫ్ట్గా ఉడికింది, చాలా టేస్ట్గా ఉంది. ఇది కొబ్బరి పాలు, అది కొబ్బరి పాలు, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
చికెన్ చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ rice గురించి చెప్పాలంటే చాలా చెప్పచ్చు. ఇంకో రోజు నేను దీనికోసం అదే పనిగా వీడియో తీసి చెప్తాను మీకు. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి.